Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము కీర్తనలు ముప్పై ఏడవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుకుందాము. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. ఈరోజు దేవుడు వాగ్దానం చేస్తున్నారు. మన కార్యం నెరవేర్చబడాలంటే మన మార్గాన్ని దేవునికి అప్పగించి ఆయనను నమ్ముకుంటే దేవుడు ఆ కార్యాన్ని నెరవేరుస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. మీ యొక్క జ్ఞానాన్ని బట్టి, మీ యొక్క తెలివిని బట్టి, మీ సామర్థ్యాన్ని బట్టి ఏది కూడా సాధించలేరు. మనుషులకు అసాధ్యమైనవి దేవునికి సాధ్యం కనుక మన జీవితంలో ఏ కార్యం నెరవేర్చబడాలన్నా మనం చేయవలసిన పని ఏమిటంటే మన మార్గాన్ని, ఆ కార్యాన్ని దేవునికి అప్పగించి ఆయనను నమ్ముకుంటే ఆయన మన జీవితంలో ఆ కార్యాన్ని నెరవేర్చేవారుగా ఉన్నారు. మన జీవితంలో ఎందుకు కార్యాలు నెరవేర్చబడటం లేదు? మనం ఎంత ప్రార్థించినా దేవుడు మనకి జీవితాల్లో కార్యాలు జరిగించటం లేదంటే మన మార్గాన్ని దేవునికి అప్పగించడం లేదు, దేవుణ్ణి నమ్ముకోవడం లేదు. మన బలాన్ని, మన శక్తిని, మనకి జ్ఞానాన్ని, మన సామర్థ్యాన్ని నమ్ముకుంటున్నాము కనుక ఆ కార్యాలు మన యొక్క జీవితంలో నెరవేర్చబడడం లేదు. ఎప్పుడైతే మన మార్గాన్ని దేవునికి అప్పగించి ఆయనను నమ్ముకుంటామో అది ఎటువంటి అసాధ్యమైన కార్యమైన దేవుడు మన యొక్క జీవితంలో సాధ్యం చేస్తారు. కనుక మీ మార్గాలు దేవునికి అప్పగించి ఆయన నమ్ముకొని దేవుడు మీ జీవితాల్లో ఆ కార్యాన్ని నెరవేర్చే ఆ వాగ్దానాన్ని పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ కార్యాలన్నీ దేవుడు నెరవేర్చును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, మా మార్గాన్ని నీకు అప్పగించి నిన్ను నమ్ముకుంటే మా కార్యాన్ని నెరవేరుస్తానని చెప్పి వాగ్దానం చేస్తావు. నువ్వు నమ్మదగిన దేవుడవు.
ఈరోజు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి వారి కార్యాలన్నీ నెరవేర్చండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చెయ్యండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఏదైనా ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవెనతో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలమును తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.